హాయ్ అండి, ఈరోజు మనము ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఎక్కడ ఉంది, ఎలా ఉంది చూద్దాము. ఈ గుడి కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో కుక్కీలో ఉందండి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు రత్నాలు రాసులు పోసి అమ్మినట్టు ఇక్కడ రోడ్డు మీదే బంగారము వెండి వస్తువులు అమ్మేస్తున్నారు. పిల్లలు కావాలని మొక్కుకుంటే ఉయ్యాలలో, ఏదన్నా కార్యార్థమై మొక్కుకుంటే పడగలు చాలా రకాలు ఉన్నాయండి. అవి కొనుక్కెళ్ళి సమర్పించుకుంటారంట. గుడి వెనకాల పెద్ద పెద్ద కొండలు ఉన్నాయండి. ఆ కొండల్లోంచి వచ్చే ఊట గుడి పక్ గుడి ముందర ఇలాగా ఒక కాలువలాగా ఏర్పడింది. ఇది కాలువ కాదు, నది కాదు, కానీ చాలా పెద్దది ఏర్పడింది. ఎండాకాలము తక్కువ ఉన్నాయి నీళ్లు, అదే వర్షాకాలము చాలా నీళ్లు ఉంటాయంట. చాలా ప్రశాంతంగా ఉందండి ఏరియా ఇది. నాకైతే ఈ మలినాడు వాతావరణం చూసి వదిలిపెట్టి పోబుద్ది కాలే, అంత బాగా నచ్చేసింది. దేవనాడు అంటారు. దేవనాడు అంటే దేవతలు సంచరించే చోటు అని అర్థము. ధర్మస్థల చుట్టుపక్కల ప్రదేశాలు చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. అంత ప్రశాంతంగా ఉంటుంది మనసు. చుట్టూ కాలువ, మధ్యలో పవిత్రమైన ఒక పెద్ద గుడి చూసేద్దాం. ఈ ఏరియాలో గుళ్ళన్నీ పురాతనమైనవి కదండి. కేరళ స్టైల్లో పెంకులతో నిర్మించి ఉంటాయి మొత్తం గుళ్ళన్నీ. గుడి ఎంట్రన్సే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. గుడి ముందు ఒక పెద్ద వృక్షం ఉంది. మనం కూడా క్షమీదేవతకు దండం పెట్టుకుని వెళ్దాము. కాలువ అవతల అన్ని గవర్నమెంట్ బిల్డింగ్లే. ఆన్లైన్ బుకింగ్ చాలా కాస్ట్లీ కూడా. గుడి చుట్టూ చూడండి ఎలా ఉందో, ఒక రౌండ్ వేసి వద్దాము. గుడిలోకి ఎంట్రన్స్ ఇది, కానీ చుట్టూ తిరిగి రావాలి, అలాగా ఆ పక్క నుంచి రావాలి. చూడండి కాలువ చుట్టూ కాలువ ఉంది, ఎంత బాగుందో. నల్ల రాతితో కట్టారు కొండరాళ్ళతోటి. గుడి చాలా స్ట్రాంగ్గా ఉంది, పెద్ద పెద్ద స్తంభాలు, చాలా బాగా అనిపించింది. ఇది ఫస్ట్ రౌండ్, రెండో రౌండ్ కూడా లోపల ఇంకో రౌండ్ తిరగాలి. చూడండి ఆ పక్క అంతా పార్కులు అవి చాలా ఉన్నాయి కట్టడాలు. ఇది చూడండి గుళ్ళోనే ఒక నుయ్యి ఉంది, బావి అంతా మూసి ఉంచారు. అంటే దేవుడికి అభిషేకానికి వాడతారనుకుంటా ఈ నీళ్ళు. చాలా పురాతనమైన గుడి ఇది. బావి కూడా అప్పుడిదే అనుకుంటా. కొండల్లో చూడండి చాలా బాగా అనిపించింది. చుట్టూ డెకరేషన్ కూడా చాలా బాగున్నాయి ఆ టేపుని. వీడియోలో తీయకూడదని అక్కడికక్కడ బోర్డులు పెట్టేశారండి. నేను మీకు చూపించాలనేసి అలాగే తీసేస్తున్నాను.
ఒక రౌండ్ అయిపోయింది. ఇది కూడా ఎంట్రన్స్ అండి. ఇటేపు నుంచి కూడా రావచ్చు. ఇక్కడ గుళ్ళన్నీ అంతేనండి. ఒక రౌండ్ బయట, ఒక రౌండ్ మళ్ళీ లోపల ఒక రౌండ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది లోపల రౌండ్, మధ్యలో గుడి చూడండి. పెంకులతో చాలా బాగా అనిపించింది గుడి. తప్పకుండా దర్శనం చేసుకోండి అందరూ వచ్చి. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ సైడ్న ఉంటారు, ఈయనేమో ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఇక్కడ ఉండి ప్రతి ఒక్క ఇల్లులు మందిరాలు అన్నీ పెంకులతోనే ఉన్నాయి చూడండి. చాలా బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా ఉంది వాతావరణము. ఈ గుడిలో కూడా నిత్య అన్నదానం అండి. యోగశాల ఉన్నది, నిత్య అన్నదానం ఉంది, గోశాల ఉంది, అన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. అది యోగశాల అంటండి. రోజు యోగా చేస్తారు అక్కడ. మేము కుక్కి రెండు సార్లు వచ్చాము, అయినా ఈ గుడి మాకు తెలియలేదు. ఈసారి స్టే చేసాము నైటు, అందుకనేసి పక్కనే కదా రూము, తెలిసింది గుడి. చాలా పవిత్రమైన గుడి అంట, ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంట. చాలా బాగా అనిపించింది నాకు చూసినందుకు గుడి. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఒక హాఫ్ కిలోమీటర్లు వెనకాల ఉంటుందండి. మీరు కుక్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ గుడిని కూడా దర్శించుకోండి. చాలా బాగా అనిపిస్తుంది. కోరిన కోరికలన్నీ తీరుతాయంట. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అందరూ గుడిని దర్శించుకోండి.